హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి ఫిష్ అండి. మా తమ్ముడిని అయితే పంపించాను. లైవ్ ఫిషెస్ దొరుకుతాయండి ఇక్కడ. శుభ్రంగా తీసుకొని అక్కడే చేయించి అయితే పట్టుకొచ్చేసారు. శుభ్రంగా తీసుకొచ్చిన వాటిని కడిగేసుకున్నాను నేను. నేను చేపల పులుసు ఎలా చేస్తానో మీరైతే చూసేసేయండి. ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. ప్యాన్ వెలిగించి ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేయించుకోవాలండి. ఎప్పుడు chicken curry, chicken fry, chicken gravy ఎలా అంటే కట్టిన చీరే కట్టి తిప్పి కట్టి మడతేసి కట్టిలాగా చేసిన చికెన్నే చేసి రొటీన్గా బోర్ కొట్టించేసాను. అందుకని ఈ సండే అయితే మాత్రం ఫిష్ ప్లాన్ చేసుకున్నాను. చికెన్ చాలా ఈజీగా అయిపోతుందండి, కానీ ఫిష్ కర్రీ చేయాలంటే కాస్త టైం కావాలి. ఆ టైం మూలాన లేట్ అయిపోతుందన్నమాట. సరే, ఈ సండే అయితే నేను చేసే చేపల పులుసు ఎలా ఉంటుందో మీ అందరికీ చూపించడం కోసం నేనైతే ఈరోజు ఫిష్ తెప్పించాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏగుతూ ఉండగా ఇదిగోండి కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కలు. నేను అన్ని ముక్కలు కూర వండట్లేదండి, కొన్ని ముక్కలు ఫ్రై కోసం అయితే పక్కన పెట్టేసుకున్నాను. తలలు, తోకలు, పొట్ట ముక్కలు అన్నీ కూడా పులుసుకి చాలా రుచిగా ఉండే ముక్కలు అన్నమాట. వాటిని పసుపు, ఉప్పు, కారంతో కలిపి పక్కనైతే పెట్టుకోవాలండి. ముక్కలు చప్పగా లేకుండా ఇలా ముక్కలకి నేనైతే ఉప్పు, కారం, పసుపు పట్టించేసి పక్కనైతే పెట్టిస్తానండి. ఇది ఎండి మిరపకాయలు కొని పట్టించిన కారం అండి. కాస్త ఘాటుగా ఉంటుంది, మంచి కలర్తో ఉంటుందండి. నేనైతే నాన్ వెజ్ ఐటెం కోసం ఈ కారాన్ని యూజ్ చేస్తానండి. ఇలా కలిపి పక్కన పెట్టేసుకుని ముక్కల్ని ఈలోపు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఏగుతూ ఉందండి. తల కూడా పెద్ద తలకాయ, ఒకటే చేప 4 కేజీస్ ఉందన్నమాట. ఉప్పు కారం పక్కనైతే పెట్టేసుకున్నాను. ఉల్లిపాయ వేగిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
అడుగు కాస్త మందంగా ఉన్న గిన్నెల్లోనే చేపల కూర వండుకోవాలండి. చేపల కూర ఎప్పుడు విరుగ్గా ఉండకూడదు, కాస్త విశాలంగా ఉండాలి. మళ్ళీ ఈ గ్రేవీలో కూడా నేనైతే కాస్త ఉప్పు, పసుపు, కారం వేసేసుకున్నానండి. ఇందాక ముక్కలకి నేను పూర్తిగా పట్టించలేదు, కొంచెం వరకే వేసాను కదా. మిగతాదైతే ఇప్పుడు వేసేసుకొని మొత్తం ఏం చేసుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడాని ఉల్లిపాయలు ఉల్లిపాయ ఏగి ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఏం చేసేసుకున్నానండి. అందులోనే కాస్త జీలకర్ర పొడి, కాస్త పొడి మసాలా వేసేసుకున్నాను. అడుగు మాడకుండా తిప్పుకోవాలి, అడుగు పట్టేస్తుందండి. పూర్తిగా ఏగిపోయింది, గోల్డ్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఏదైతే చింతపండు ఉందో ఆ చింతపండుని నేనైతే పిప్పు తీసేసి వడగొట్టుకున్నాను. ఇప్పుడు పులుసు అయితే రెడీ అయిపోయిందండి, చేపల కూరకి పులుసు. ఇంకా కాస్త అంటే కాస్త వాటర్ని కానీ చింతపండు పులుసుని కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సరిపడా చింతపండు పులుసునైతే తీసుకున్నానండి. ఇలా పులుసు ఉడుకు పట్టేటప్పుడు మనం ఏమైతే ముక్కలు కలిపి పెట్టుకున్నామో ఆ ముక్కల్ని ఈ పులుసులో అయితే వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగాను మొత్తం కూడా నేను అన్నీ సర్ది పెట్టేశాను, ఒకదాని మీద ఒకటి పడకుండా. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడో ఒక 3 మంత్స్ బ్యాక్ వీడియోలో చేశానండి మెత్తళ్ళు. మళ్ళీ అప్పటి వరకు చేపల కూర వీడియో ఎప్పుడూ పెట్టలేదు. ఇది ప్రత్యేకంగా విజయలక్ష్మి గారి కోసమేనండి. తను నన్ను చాలాసార్లు అడిగారు, మేడం ఈ చేపల పులుసు అయితే మాత్రం మీకోసమే, తను ఎప్పుడూ కూడా చేపల కూర వీడియో పెట్టరా మేడం అని అడుగుతారండి. మన సబ్స్క్రైబర్ అడిగితే మనం చేయకుండా ఉంటామా చెప్పండి. ఇలా పులుసులో ముక్కలన్నిటిని అయితే సర్ది పెట్టేశాను. చేపల కూరని గట్టితో తిప్పకూడదనమాట. ఇలా ఒక్కసారి కదిపి నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఒకసారి మీరు ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. నాకైతే తెలిసిపోతుందండి, అవసరం లేదు. అంతేనండి, ఒక్క 5 మినిట్స్. అబ్బా, ఎంత మంచి వాసనతో గుమగుమలాడిపోతుంది చేపల పులుసు. మళ్ళీ ఒక్కసారి కదిపానండి. కూర మొత్తంలో నేను రెండే రెండు సార్లు కూరను కదిపాను అనమాట. పులుసు అంతా చిక్కబడిపోయింది, ఆయిల్ పైకి తేలుతుందనమాట. ఇలా ఉన్నప్పుడు మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. మేడం విజయలక్ష్మి గారు, ఈ వీడియో మీ దాకా వస్తుందో నాకైతే తెలియదండి. మీరు అడిగారని చేపల పులుసు అయితే మీకోసం చేసి చూపిస్తున్నాను. ఇంకెవరికైనా ఏదైనా రెసిపీ కావాలి అంటే కామెంట్ చేసేయండి, నేనైతే ఖచ్చితంగా చేసి చూపిస్తానండి. మరి స్టవ్ ఆఫ్ చేశాను. చేపల పులుసు ఎలా ఉందో ఒక్కసారి నేనైతే టేస్ట్ చేసేస్తాను. వావ్, సూపర్ అండి. చాలా అంటే చాలా బాగుంది.